నమస్తే అండి. కరకరలాడే బియ్యపు వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. కారం ఇష్టపడని పిల్లలకైతే ఇంకా నచ్చుతాయి. సాంబార్లోకి, పప్పులోకి కాంబినేషన్స్తో అద్దిరిపోతుంది. వీటిని మనం ఈ ఎండాకాలంలో రెడీ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చు. మధ్యలో కొన్ని కొన్నిసార్లు తీసి ఎండకు పెట్టేసి మళ్ళీ స్టోర్ చేసేసుకోండి. అలా అయితే ఎక్కువ రోజులు వస్తాయి. వీటిని చేయడానికైతే ఫస్ట్ నేను దొడ్డు బియ్యాన్ని తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యం అయితే ఇవి చాలా బాగా వస్తాయి. వీటిని రెండుసార్లు మంచిగా చెరిగి ఇలా కడిగేసి మళ్ళీ వాటిని వాటర్ అంతా డ్రైన్ అయ్యేలాగా ఒక జాలిలో వేసి పెట్టుకున్నానండి. తర్వాత దీన్ని నీడలో మంచిగా ఎండనిచ్చామన్నమాట. ఒక రెండు రోజులు ఎండిన తర్వాత మా మావయ్య గారు గిర్ని పడతారండి. మా ఇంట్లో మాకు గిర్ని ఉంది ఓన్గా. సో దాంట్లోనే మా మావయ్య గారికి ఆ బియ్యం ఇస్తే రవ్వలాగా పడుతున్నారనమాట. ఈ మిషన్లో వేస్తే రవ్వలాగా వచ్చేస్తుంది, చాలా బాగా వస్తుంది. కానీ ప్రాబ్లం ఏంటి అంటే దీని మిషన్స్ వల్ల చాలా ఎక్కువ సౌండ్ వస్తాయండి. ఆ సౌండ్ని మనం తట్టుకోలేమన్నమాట, అంత గట్టిగా వస్తుంది. ఈ రవ్వ ప్రాసెసింగ్ మొత్తం ఈజీ ప్రాసెసే అయినప్పటికీ కొంచెం పిండి కూడా వస్తుందన్నమాట. సో మళ్ళీ పట్టిన తర్వాత మనం జల్లెడ పట్టుకోవాలి. చూసారా రవ్వ ఎంత బాగా వచ్చిందని. బియ్యం ప్రాపర్గా ఎండితే ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఇది జల్లెడలో వేసుకొని రవ్వ సన్నబ్ది కిందికి వచ్చేస్తుంది, కొద్దిగా దొడ్డు ఉన్నది పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ దొడ్డు ఉన్న దాంతోనే వడియాలైతే పెట్టేసుకుంటాం అనమాట. ఆ సన్నం దాన్ని మనం బియ్యం రవ్వ ఉప్మాలాగా కూడా చేసేసుకోవచ్చు. డిస్కార్డ్ చేయకుండా రవ్వలాగా మనం వాడుకోవచ్చు అనమాట. సాఫ్ట్ రవ్వ అనమాట. ఇది కిందికి వచ్చేసింది. ఇది మనం వడియాలు చేసుకోవడానికి యూజ్ చేసుకునే రవ్వ అండి. ఇప్పుడు దీన్ని నేను వడియాల కోసం ఒక వెడల్పాటి గిన్నెలో ఫస్ట్ అయితే ఒక కప్పు బియ్యం రవ్వ కోసం నేను ఏడు కప్పుల నీళ్లు తీసుకున్నానండి. ఖచ్చితంగా ఏడు కప్పులు తీసుకోవాలి. ఆరు కప్పులు తీసుకున్నా పర్లేదు, కానీ తక్కువ మాత్రం తీసుకోవద్దండి. ఏడు కప్పులు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆరు కప్పులు అయితే కొద్దిగా టైట్గా వస్తుందన్నమాట. నేను ఏడు కప్పుల నీళ్లు పోసేసుకొని వాటిలో కొద్దిగా ఉప్పు వేసి నీరంతా మరగనిచ్చానండి. ఈ మనం డ్రింక్ చేసే వాటర్ అనమాట, ట్యాప్ వాటర్ కాదు, నేను మంచి నీళ్ళు తీసుకున్నాను. ఇది మురుకుల గొట్టం అండి. ఈ మురుకుల గొట్టంతో దీంతో చేస్తేనే వడియాలు బాగా వస్తాయి. నీరంతా మరిగిన తర్వాత ఇప్పుడు దీనిలో నేను ఒక కప్పు రవ్వ వేసుకున్నానండి. వేసుకొని లో ఫ్లేమ్ పైన మంచిగా కలుపుతూ దీన్ని ఉడకనిచ్చాను. నూకలతో కూడా చేసుకోవచ్చు అని అనుకోవచ్చండి, కానీ నూకలతో చేస్తే అంత పర్ఫెక్ట్ కాదు.
నూక ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంటుంది. అన్నీ ఈక్వల్ సైజులో ఉండాలి అంటే రవ్వలాగా పట్టించి మనము జల్లెడ పడితే ప్రాపర్గా ఉంటుంది. ఇది మంచిగా ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీంట్లో నేను కొద్దిగా ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకున్నానండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు నేను దీంట్లో ఓమా అలాగే నువ్వులు కూడా వేసుకుంటున్నానండి. పంటికి చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనం దీన్ని ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి పిల్లలకు కాఫ్, కోల్డ్ అలాంటివి రాకుండా ఉండడానికి ఓమా, లేదు అంటే మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను జీలకర్ర వేసుకోలేదండి. తర్వాత వీటిని అన్నిటినీ మంచిగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి కొంచెం చల్లారేంత వరకు. ఈ కన్సిస్టెన్సీ నేను చూపిస్తున్నాను కదా, ఇది పర్ఫెక్ట్గా ఉంది అన్నట్టు అనమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసి పెట్టుకోవాలండి కొద్దిసేపు. ఇంత హాట్గా ఉన్నప్పుడు మనము దాన్ని పట్టుకోలేము కాబట్టి కొద్దిగా చల్లార్చిన తర్వాత మనము దీన్ని వడియాల్లాగా పెట్టేసుకోవచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత ఇది ఇంకా కొంచెం టైట్గా అవుతుందండి, అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది. దీన్ని నేను మా టెర్రస్ పైన అంతా క్లీన్ చేసేసుకొని ఇలా మురుకుల గొట్టంలో వేసుకొని ఒక క్లాత్ పైన వేసుకుంటున్నానండి. ఇలా మురుకుల్లాగా వచ్చే ఒత్తేసి రకరకాల షేప్స్లో ఒత్తేయచ్చు అనమాట. ఒక చేత్తో వీడియో తీయడం, ఒక చేత్తో నేను వడియాలు చేయడం కష్టంగా ఉంది, ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. ఇలా ఫైనల్గా అయితే నేను అన్ని వడియాలు ఒత్తేసుకున్నాను అనమాట. మనం ఏ షేప్లో అన్నా తీసుకోవచ్చండి, పర్ఫెక్ట్ ఇదే షేప్లో అని ఏం లేదు. నాకైతే ఒక కప్పుకు ఇన్ని వడియాలైతే వచ్చాయండి. ఒక రోజంతా ఎండలో ఎండిన తర్వాత వీటిని నేను ఇప్పుడు బయటకు తీస్తున్నానండి. ఇలా లాగితే మంచిగా వచ్చేస్తాయి. షేప్ పాడు కాకుండా తీసుకోండి, పిల్లలకు నచ్చుతుంది, నీట్గా వచ్చేస్తాయి. క్లాత్లో అయితే ప్లాస్టిక్లో కూడా వేసుకోవచ్చు, కవర్ పైన షీట్ లాగా ఉన్న దానిపైన. కానీ ఈ క్లాత్లో అయితేనే ప్రాపర్గా వస్తాయి, మంచిగా వస్తాయండి. అందుకని నేను ఇలా క్లాత్ ప్రిఫర్ చేశాను. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత వీటిని వేడిగా ఉన్న నూనెలో వేసుకుంటే మంచి వడియాలైతే రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయని. వీటిని మనం సాంబార్లోకి, పప్పులోకి, లేదన్నా ఏదైనా గ్రేవీ కర్రీలోకి కాంబినేషన్లో పెట్టుకొని తినేయచ్చు. ఈ ప్రాసెస్ అంతా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.